Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ద్వారా అనేక ఆధ్యాత్మిక విశేషాలతో పాటుగా పరమాత్మ తత్వం గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా ఎన్నో విశేషాల్ని మనకందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి,
నమస్తే, ఓం శాంతి.
కార్యక్రమానికి స్వాగతం.
Thank you.
ఇప్పుడు మిమ్మల్ని చూడంగానే, మీరు చెప్పే మాటలు వినగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఆ ప్రశాంతంగా ఉండేటువంటి ఒక తెలియనటువంటి ఒక భావన, ఫస్ట్ మెడిటేషన్ అనేటువంటి పదం గుర్తొస్తూ ఉంటుంది.
<laughs>
ఇప్పుడు మెడిటేషన్ చెయ్యడం ఆరోగ్యానికి కావచ్చు, మనసుకి కావచ్చు, ఇంకా చెప్పాలంటే ఆత్మకి కావచ్చు మంచిది అనే మాట బాగా అవగాహన ఉన్న ప్రతి ఒక్కరూ చెప్పే విషయం.
Correct.
అయితే ఎలా మొదలు పెట్టాలి? మెడిటేషన్ అనుకోగానే స్టార్ట్ చేసేయగలుగుతామా?
<laughs>
దానికి స్టేజెస్ అంటూ ఏమన్నా ఉంటాయా? అసలు మెడిటేషన్ అనేటువంటి పదానికి అర్థం ఏంటి? ప్రస్తుత జీవన శైలికి అది ఎంతవరకు అవసరం?
భారతదేశం ప్రపంచానికి ఎన్నో గొప్ప గొప్ప అద్భుతాలను ఇచ్చింది. అందులో ఇచ్చినటువంటి ఒక మహాన్ అద్భుతమే యోగం. ధ్యానం అని కలోక్వెల్గా అనేటువంటి వర్డ్ ధ్యానం, బట్ యోగం, యోగానికి పుట్టినిల్లు భారతదేశం. స్వయంగా పరమేశ్వరుడే బోధించినటువంటిది యోగం. అందుకే యోగేశ్వరుడు, శివుడుకున్న ఇంకొక పేరు యోగేశ్వరుడు. అంటే భగవంతుడు పరమాత్ముడు ఆత్మరూపి పార్వతులందరికీ కూడా చెప్పినటువంటిది యోగం. అందుకే యోగము అంటే సింపుల్గా అండర్స్టాండ్ చేసుకుంటే కలయిక, it's joining, right? కానీ ఆత్మ పరమాత్మ యొక్క స్మృతిలో ఉండేటువంటిది the highest form of yoga. దాన్ని రాజయోగ మెడిటేషన్ అంటాం మనం. అయితే మీరు అన్నట్టు యోగం ఎవరు చేయొచ్చు, ఎప్పుడు చేయొచ్చు, అనుకున్న వెంటనే చేయొచ్చా అంటే డెఫినెట్గా చేయొచ్చు. కానీ ఎప్పుడు ప్రాక్టీస్ ఉంటే. ఇప్పుడు చూడండి, ఎవరన్నా కొత్తగా జిమ్లో జాయిన్ అయ్యారనుకోండి, భలే వాళ్ళు ఎంత స్థూలకాయలైనా సడన్గా ఒక 20 kg wait ఎత్తగలరా? ఎత్తలేరు. అదే ఒక్కోసారి బక్కగా ఉన్నోళ్ళు 30 kgs wait కూడా ఎత్తుతారు. It's the practice, ఆ మజిల్కి అలవాటు అవ్వాలి అది. సో అలాగే ఏదన్నా కూడా ప్రాక్టీస్ చేస్తే ఎక్కడన్నా కూడా మెడిటేషన్ చేయొచ్చు. ఇప్పుడు సపోజ్ మేము క్లాసెస్కి వెళ్తూ ఉంటాము, ఎక్కడెక్కడోకి వెళ్తూ ఉంటాం క్లాసెస్, అక్కడ మెడిటేషన్ చేయించాల్సి వస్తుంది. అంతే తప్ప మేము మా మెడిటేషన్ రూమ్లోనే, మా ఆశ్రమంలోనే మెడిటేషన్ చేస్తాము అంటే చేయలేం. When we are going out for service, ఒకసారి హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటాం, కంపెనీస్కి వెళ్తూ ఉంటాం, స్కూల్స్కి వెళ్తూ ఉంటాము, ఈవెన్ జైలు, ప్రిజన్స్కి కూడా వెళ్ళి మేము మెడిటేషన్ క్లాసెస్ చేయిస్తాం. సో అలవాటైపోతే మనం ఎక్కడన్నా కూడా మనం మెడిటేషన్ చేసుకోవచ్చు. ఇది మనసుతో చేసేటువంటి విషయం. ఎందుకంటే తల్లి ఉందనుకోండి, తల్లికి బిడ్డను గుర్తు చేసుకోవడానికి ఏమైనా ప్రాక్టీస్ అవసరం అవుతుందా?
<laughs>
రోజులో ఒకసారి ఒక మదర్ తన చైల్డ్ని ఎన్నిసార్లు గుర్తు చేసుకుంటుంది? Countless number of times, count కూడా చేయలేం.
అదేవిధంగా యోగము అంటే స్మృతి, పరమాత్మని యొక్క స్మృతి. The simplest understanding of yoga is remembrance of God. అంటే భగవంతుణ్ణి స్మృతి చేయడం అన్నిటికన్నా సింప్లెస్ట్ అండర్స్టాండింగ్. అయితే వినడానికి ఏముంది, భగవంతుని తలుచుకోవడమే కదా, ఇందులో పెద్ద కష్టమేముంది అనుకుంటాం. కానీ ప్రాబ్లం ఏంటి అంటే అది జారిపోయినంత త్వరగా ఏది జారిపోదు. పరమాత్మని స్మృతి ఎంత it just vanishes like this. మనం మొదలు పెడతాం, కూర్చుంటాం, ఒక మహామృత్యుంజయ మంత్రం చదువుదామని కూర్చుంటాం, పెదాలు చదువుతూనే ఉంటాయి కానీ మనసు ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. So the trick is concentrating the mind, right? So దీనికి ప్రాక్టీస్ అనేటువంటిది చాలా ముఖ్యం. ప్రాక్టీస్ చేస్తే మెడిటేషన్ ఏమంత కాంప్లికేటెడ్ కాదు. మీరు బ్రహ్మకుమారి ఆశ్రమానికి వచ్చి చూసినట్లయితే అక్కడ టీనేజర్స్ లైక్ 13-14 ఇయర్స్ పిల్లలు కూడా కూర్చుని అక్కడ మెడిటేషన్ చేస్తుంటారు. వయోవృద్ధులు, మూడు కాళ్ళ మీద నడిచేటువంటి వయోవృద్ధులు కూడా కూర్చుని మెడిటేషన్, అందరూ ఒకే హాల్లో కూర్చుని చేస్తారు మెడిటేషన్. అండ్ అందరూ ఒకే టైప్ ఆఫ్ రాజయోగ మెడిటేషన్ చేస్తారు. ఏం చిన్నవాళ్ళకి వేరు పెద్దవాళ్ళకి వేరని కాదు. It's just the training of the mind. అయితే మీరు అన్నట్టు ఎలా ప్రారంభించాలి అంటే ఇప్పుడు ఇప్పట్లో చాలామంది ఏం చేస్తున్నారంటే ఆన్లైన్లో చూసి నేర్చుకోవడము, లేదంటే ఏదో ఫార్వర్డ్స్ వస్తే చూసి చేయడము అని. బట్ అది అంత అడ్వైజబుల్ కాదు. డెఫినెట్గా ఒక గురు సాంప్రదాయంలో నేర్చుకున్నటువంటి ధ్యానం, యోగం శాశ్వతంగా వస్తుంది, రైట్? సో ఏదన్నా సరే ఒక మంచి మెడిటేషన్ సెంటర్కి వెళ్ళి మెడిటేషన్ నేర్చుకోవడం the best. ఎందుకు అంటే మెడిటేషన్ అనేటువంటిది మనసుతో చేసేటువంటి విషయం. మనసు అందరికీ ఒకలాగా ఉండదు. ఒక ఫ్యామిలీలోనే ఉన్న నలుగురు వ్యక్తుల్లోనూ నలుగురు మనస్తత్వాలు ఒకలాగా ఉండవు. అండ్ ఒక్కొక్కరికి మెడిటేషన్ నుంచి ఎక్స్పెక్టేషన్ కూడా వేరుగా ఉంటుంది. కొంతమంది ఫిజికల్ హెల్త్ కోసం చేయొచ్చు, కొంతమంది రిలాక్సేషన్ కోసం చేయొచ్చు, కొంతమంది జస్ట్ యాజ్ అన్ ఇంట్రెస్ట్ కింద మెడిటేషన్ చేసుకోవచ్చు. సో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అంబిషన్తో కూడా మెడిటేషన్ అనేటువంటిది నేర్చుకుంటారు. సో కంపల్సరీగా మెడిటేషన్ నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళు మీ దగ్గరలో బ్రహ్మకుమారి సెంటర్ కన్నా వెళ్ళండి, లేదంటే ఎనీ ఆథెంటిక్ మెడిటేషన్ సెంటర్కి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ కాలంలో మెడిటేషన్ నేర్పించేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళకి ఎంత అనుభవం ఉందనేటువంటి తెలుసుకుని ఆథెంటిక్గా కరెక్ట్గా నేర్పించేటువంటి ఆధ్యాత్మిక సంస్థకు వెళ్ళడం చాలా చాలా మంచిదన్నమాట. సో అలాగ బిగిన్ చేయొచ్చు. బిగిన్ చేసిన తర్వాత ఇనిషియల్గా మనకి కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది, తేడా వస్తూ ఉంటుంది. సో పెద్ద టార్గెట్ పెట్టేసుకోవాల్సిన అవసరం లేదు. లైక్ డేకి నేను 1 అవర్ చేసేస్తానని అంత హై టార్గెట్ అక్కర్లేదు. ఇనిషియల్గా ఒక 10 మినిట్స్ చేయగలిగితే చాలు, ఒక 5 మినిట్స్ టు 10 మినిట్స్ చేయగలిగితే చాలు.
కానీ ఆ 5-10 మినిట్స్ మనం ఎంత ఏకాగ్రంగా, ఎంత కాన్సన్ట్రేషన్గా చేస్తామో అంత మంచిగా మనకి దాని యొక్క ఎక్స్పీరియన్స్ అనేటువంటిది మనకి లభిస్తుంది అనమాట. సో స్టార్ట్ స్లో, స్లోగా స్టార్ట్ చేయండి. ఎందుకంటే చాలామంది మెడిటేషన్ నేర్చుకుందామనే ఓవర్ అంబిషన్ వల్ల కూడా అది చేయలేక వదిలేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అది second thing. The other thing is don't give up. ఎందుకంటే కొంతమంది ఒక 4 డేస్ చేస్తారు, 5 డేస్ చేస్తారు, మాకు ఏమీ అర్థం కావట్లేదు వదిలేద్దామని వదిలేస్తారు. కానీ అదేంటంటే ఒక్కసారిగా క్లిక్ అవుతుంది. You just get the trick like this. అది కొంతమందికి ఫస్ట్ డే ట్రిక్ అర్థమవుతుంది. దీనికి ఇది రైట్ ఇది రాంగ్ అని ఉండదు. They will immediately connect to some point. ఆ పాయింట్ కనెక్ట్ అయిపోయారంటే, ఇది ఇప్పుడు చూడండి ఫిజిక్స్ ఉంటుంది, ఫిజిక్స్ అందరూ భయపడతారు. బట్ యాక్చువల్లీ ఆ లా ఏదైతే ఉందో ఆ లా కరెక్ట్గా అర్థమైతే ఎంత పెద్ద ప్రాబ్లమ్ అన్నా మనం ఫిజిక్స్లో సాల్వ్ చేసేయచ్చు. బట్ దాని బేసిస్ ఆఫ్ ఫిజికల్ లా ఏందో అది కరెక్ట్గా అర్థం కావాలి. సో మెడిటేషన్ కూడా అంతే. ఒక్కొక్కసారి కొంతమందికి 3 డేస్కే పట్టు కుదురుతుంది, కొంతమంది 5 డేస్ 6 డేస్కి పట్టు కుదురుతుంది. అఫ్ కోర్స్ అది ఎక్కడ మీరు నేర్చుకుంటున్నారు అనే దాని మీద కూడా అది చాలా ఆధారపడి ఉంటుంది. The teacher who is teaching you meditation also, it depends a lot on that. So అందుకని డీలా అయిపోయి దాన్ని మాత్రం వదిలేయద్దు, keep practicing it, practicing it అనమాట.
అసలు మెడిటేషన్ అనేటువంటి పదానికి అర్థం ఏంటి? ఎందుకు మెడిటేషన్ చేయాలి?
అయితే మెడిటేషన్ అనేటువంటిది మెయిన్గా ఫిజికల్ బెనిఫిట్స్ ఉంటాయని అందరూ చెప్తారు, ఉంటాయి, లేకపోయింది కాదు. ఇది మెయిన్గా ఆత్మ మీద పనిచేస్తుంది. ఆత్మ మీద ఎప్పుడైతే పనిచేస్తుందో అది మనసు మీద పనిచేస్తుంది. ఆత్మ మనసు మీద ఎప్పుడైతే పనిచేస్తుందో అది శరీరం మీద కూడా అది పనిచేస్తుంది. So it's from inside out, outside in కాదు. ఫస్ట్ ఇక్కడ పనిచేస్తుంది, ఇక్కడ నుంచి మనసు మీద పనిచేస్తుంది, మనసు నుంచి బాడీ మీద పనిచేస్తుంది అన్నమాట.
అంటే పని చేయడం అంటే ఏం చూపిస్తుంది?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూడండి, ఇప్పుడు మనం ఎస్పెషలీ డిజిటల్ వరల్డ్లో we are always outwardly connected. ఎప్పుడు అవుట్వర్డ్ కనెక్షనే మనకుంది. We are living very outwardly. Outwardly అంటే నా ఉద్దేశం ఏదో లగ్జరీగానో లేదంటే ఏంటంటారు వ్యానిటీతో బతుకుతున్నామని కాదు నా ఉద్దేశం. It's like we are always in the outside world. Outside సౌండ్స్కి expose అవుతున్నాము, అవుట్ సైడ్ ఇన్ఫర్మేషన్కి మనం ఎక్స్పోజ్ అవుతున్నాం. సో అన్నీ మనం బయట నుంచి లోపలికి మనం తీసుకుంటున్నాం. కానీ మనతో మనము ఏకాంతంగా మనతో మనం సమయం గడపడం చాలా తక్కువ అయిపోయింది. We hardly spend time with ourselves. We spend time with everybody and everything, but we don't spend time with ourselves. కానీ ఎప్పుడైతే మనం మెడిటేషన్ యొక్క ప్రాక్టీస్ చేస్తామో, the basis of meditation which we will cover in this episode is disconnect for a little while from this outside world. ఈ బయట బయట విషయాల నుంచి కాసేపు మైండ్ని డిస్కనెక్ట్ చేయండి. కనెక్ట్ చేసినప్పుడు what will be left is the inner core.
అండ్ ఆ ఇన్నర్ కోర్లో ఉన్నది ఏముంది మన లోపల అంటే, there is real bliss, there is real happiness. We connect to that happiness and it's practical experience. ఇది ఒక థీరీ కాదు. It's not a theory, it's not a vague thing, it's a reality. For example చూడండి, నాయిస్ క్యాన్సిలింగ్ హెడ్ ఫోన్స్ పెట్టుకుంటారు చాలామంది. ఎందుకు ఆ నాయిస్ క్యాన్సిలింగ్ హెడ్ ఫోన్ పెట్టుకుంటారు? సో that ఆ పాటను వాళ్ళు ఎంజాయ్ చేయాలి, పక్కన ఉన్న కార్ హార్న్లు, బస్ హార్న్లు కాకుండా. So meditation is like one kind of noise cancelling. ఈ నాయిస్ మనందరికీ ఇంటర్నల్గా నడుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటూ ఉన్నాం. మన ఇద్దరం మాట్లాడుకుంటూ ఉన్నా కూడా మన ఇద్దరు మైండ్స్లో సబ్ కాన్షియస్గా ఇంకోటి ఏదో రీల్ నడుస్తూ ఉంటుంది.
అవును.
దీనికి అది మనం పట్టించుకోం, but that reel is what affects our life. మనం ఎంతో మంచిది మనం వింటూ ఉండుండొచ్చు, నేను వింటున్నానని అనుకోవచ్చు, బట్ లోపల అవచేతన మనసులో, సబ్ కాన్షియస్ మైండ్లో ఇంకొక రీల్ నడుస్తూ ఉంటుంది. Meditation affects that subconscious reel. చాలామంది పాపం నెగిటివ్ థింకింగ్ని ఓవర్కమ్ చేసి పాజిటివ్ థింకింగ్లోకి వెళ్దాం అనుకుంటారు. ఎందుకు వెళ్ళలేకపోతారు? ఈ ప్రపంచంలో మీరు చిన్న పిల్లోడినన్నా అడగండి, పాజిటివ్గా ఆలోచించాలని చెప్తాడు. ఎవరైనా నెగిటివ్గా ఆలోచించాలని చెప్తారు? Then why people are not able to do it? It is because మనం సూపర్ఫిషియల్గా ఓన్లీ కాన్షియస్ లేయర్లోనే మనం వర్క్ చేస్తున్నాం. కానీ మెడిటేషన్ సబ్ కాన్షియస్ లేయర్లో, అంటే అవచేతన మనసులో పనిచేస్తుంది. ఆ అవచేతన మనసులో ఏముంటాయి? Memories, impressions, experiences, feelings. ఇప్పుడు నేను సమ్మర్లో మ్యాంగో తిన్నాను. ఆ మ్యాంగో టేస్ట్ నాకు ఇవాళకి గుర్తుంది. ఎక్కడుంది అది? ఎక్కడ గుర్తుంది నాకు? Where in the body do I remember it? I remember it in my subconscious mind. అలాగే మన పాస్ట్లో జరిగిన ఒక సంఘటన నాకు చాలా దుఃఖాన్ని ఇచ్చింది. ఆ దుఃఖం ఎక్కడ ట్రాప్ అయ్యి ఉంది? It's in the subconscious mind. ఆ దుఃఖం సబ్ కాన్షియస్ మైండ్లో ఎంతకాలం ఉంటే అంతగా మన లైఫ్లో ప్రతి చిన్నదానికి మనం హర్ట్ అవుతూ ఉంటాం. కొంతమంది సెన్సిటివ్ నేచర్ ఉంటారు. అంటారు, నేను అసలు ఒకప్పుడు ఇలా ఉండేవాళ్ళని కాదండి, పలానా జరిగింది, ఇంకా అప్పటి నుంచి నేను మారిపోయాను అంటాం. ఎందుకంటే they are holding on to that pain. ఎక్కడ they are holding on to that pain is at that subconscious level. So meditation అనేటువంటిది కరెక్ట్గా కానీ మనం చేసినట్లయితే ఆ సబ్ కాన్షియస్ లెవెల్లో ఉన్నటువంటి ఆ పాత హర్ట్ని, పెయిన్ని దూరం చేస్తుంది. అంటే ఇది ప్రాక్టికల్గా మిలియన్స్ ఆఫ్ పీపుల్ ప్రపంచవ్యాప్తంగా మెడిటేషన్ చేసే వాళ్ళ practical experience. Not only Brahma Kumaris, meditation నేర్పించేటువంటి గొప్ప గొప్ప సంస్థలు చాలా ఉన్నాయి. అండ్ ఎక్కడా నేర్చుకోకుండా వాళ్ళంతటి వాళ్ళు మెడిటేషన్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, రైట్? మీకు ప్రాక్టికల్గా ఒక ఎక్స్పీరియన్స్ చెప్తాను. నేను న్యూయార్క్లో ఉండేటప్పుడు ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి చాలా రెగ్యులర్గా మెడిటేషన్ క్లాస్కి రోజు వచ్చేదన్నమాట. ఫైనల్లీ కొన్నాళ్ళు ఫ్రెండ్స్ అయిన తర్వాత We connected to that girl and మేము అడిగామన్నమాట, ఎందుకు మీరు మెడిటేషన్ రోజు చేస్తున్నారు అంటే ఆ అమ్మాయి చెప్పిందనమాట, వాళ్ళ అమ్మ ఆ అమ్మాయిని చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయింది. సో వాళ్ళ అమ్మ అంటే ఆమెకు చాలా కోపం అనమాట. How did she abandon me like that, నన్ను అసలు వదిలేసి ఎలా వెళ్ళిపోయింది అని. అండ్ సో నాకు అది ఆ ట్రస్ట్ ఇష్యూస్ ఎక్కువైపోయి నాకు లైఫ్లో ఎప్పుడూ ఒక స్టేబుల్ రిలేషన్షిప్ లేదు నాకు. Because నాకు ఏదన్నా కూడా భయం వస్తుంది నాకు. కానీ ఎప్పుడైతే నేను మెడిటేషన్లో నేను కూర్చుని when I started going deeper and deeper and deeper, of course age కూడా కొంచెం మెచ్యూర్ అయింది, I started understanding from my mother's perspective. ఎందుకంటే for the first time I was connecting with myself. ఇప్పటి వరకు నేను అందరు చెప్తుంది విన్నాను, మా చుట్టాలు చెప్పింది విన్నాను, మా పక్కింటి వాళ్ళు చెప్పింది విన్నాను, మా ఫ్రెండ్స్ చెప్పింది విన్నాను. కానీ నాతో నేను కనెక్ట్ అయ్యి నేనేం అర్థం చేసుకున్నాను మా అమ్మ గురించి అని నేను ఎప్పుడూ అనుకోలేదు. When I started connecting with myself, probably మా అమ్మ ఈ రీజన్ వల్ల నన్ను వదిలేసి వెళ్ళిపోయిందేమో అనుకున్నాను. And then she started connecting to God as her mother. అందరికీ నువ్వు తల్లివి తండ్రివి అంటావు కదా, you are my mother. And she started taking that motherly love from God, from the supreme being, from divine. ఆ తర్వాత అమ్మాయి చెప్పింది, I'm not angry on my mother because God is now my mother. So ఇలాంటి స్టోరీస్ మనం చెప్పుకుంటూ పోతే ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ అయిపోతాయి. There is a real transformation. ఎందుకంటే దీని ట్రిక్ మీకు చెప్పాను, మనం అందరం కూడా ఇప్పుడు మనం కాన్షియస్ లెవెల్లోనే ఉన్నాం, కానీ మెడిటేషన్ ఎప్పుడైతే మనం చేస్తామో మన అవచేతన మనస్సు we connect at a subconscious level, and ఆ లోపల ఉన్నటువంటి పెయిన్, ఆ లోపల ఉన్నటువంటి బాధ, దుఃఖం అవన్నీ కూడా బయటకు వస్తాయి. బయటకు వచ్చి you can clean it with the power of God. అందుకనే మెడిటేషన్లో భగవంతునితో కనెక్ట్ అవ్వడం is the most important thing, because he is the only one who can eliminate it. ఆ అమ్మాయికి కూడా ఎప్పుడైతే when she started, మనం పాడతాం కదా, త్వమేవ మాతాశ్చ పితాశ్చ, నువ్వే తల్లివి నువ్వే తండ్రి, మనం పాటలు ఎన్నో రాసుకున్నాం మనం. బట్ మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం ఆ గాడ్ని మదర్గా, గాడ్ని ఫాదర్గా ఎక్స్పీరియన్స్ చేస్తాము. But in meditation we experience you are really my mother.
okay.
మొత్తం జగత్తునే పాలించేవాడు భగవంతుడు. ఇవాళ మనం ఇక్కడ ఇంత ఆనందంగా హ్యాపీగా ఇంత కంఫర్టబుల్ స్టూడియోలో కూర్చున్నామంటే ఇది మన గొప్పతనం కాదు, ఇది భగవంతుడు మనకి ఇచ్చిన ప్రాప్తి. He could have selected anybody for this. 900 కోట్ల మందిలో మనకే ఎందుకు ఈ హ్యాపీ లైఫ్ ఉంది? Whom should we thank for that? అది మన గొప్పతనం కాదు, అది భగవంతుని గొప్పతనం, రైట్?
ఓకే.
సో ఈ టైప్ ఆఫ్ అవేర్నెస్, భగవంతునితో ఆ రియల్ కనెక్షన్ అనేటువంటిది మనకి లభిస్తుంది. ఎప్పుడైతే మనకి భగవంతునితో రియల్ కనెక్షన్ అనేటువంటిది మనకి లభిస్తుందో లోపల ఉన్నటువంటి అనేక రకాల ప్రాబ్లమ్స్ అనేటివి పోతాయి. అందుకనే చాలామంది కూడా మీరు కౌన్సిలింగ్ సర్వీసెస్కి వెళ్ళండి, మానసిక సమస్యలతో వెళ్ళిన వాళ్ళకి అందరికీ బై డిఫాల్ట్ చెప్పేది మెడిటేషన్ చేయండి అని అంటారు. అందుకే స్టార్టింగ్లో కూడా చెప్పింది మెడిటేషన్ కరెక్ట్గా నేర్చుకోండి.
ఓకే.
మెడిటేషన్ కరెక్ట్గా నేర్చుకోవడం అనేటువంటిది చాలా important. So basically there are just simple 4 steps. ఇదంతా పెద్ద కాంప్లికేటెడ్ థీరీ ఏమీ కాదు. ఎందుకంటే ఒక్కోసారి మనం థీరీ ఎక్కువగా అర్థం చేసుకుని ప్రాక్టికల్గా ఏం చేయాలో మనం మర్చిపోతాం. బట్ ప్రాక్టికల్లీ 4 స్టెప్స్ ఉంటాయి. First is relaxation. Relax yourself. బాడీని రిలాక్స్ చేయండి, మైండ్ని రిలాక్స్ చేయండి. దీనికోసం మీరు బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేయొచ్చు, మంచి రిలాక్సింగ్ మ్యూజిక్ మీరు వినొచ్చు, లేదంటే నేచర్ మధ్యలో కూర్చోవచ్చు, నేచర్ సౌండ్స్ మీరు వినొచ్చు, ఆర్ లేదంటే జస్ట్ బాడీ స్కాన్ చేసుకుని మెడిటేషన్ చేస్తారు కొంతమంది. Like they relax the feet, they relax the legs, they relax the hands, they relax the neck, ఇలాగ మొత్తం బాడీని అంతా రిలాక్స్ చేస్తారు. ఇలాగ రిలాక్సింగ్ టెక్నిక్స్ ఉంటాయి. అలాగ ఫస్ట్ స్టేబుల్గా రిలాక్స్ అవ్వండి. తర్వాత after you relax then start concentration. ప్రతి మెడిటేషన్లో మనం కూర్చునేటప్పుడు ఒక ఎయిమ్తో మనం కూర్చోవాలి. ఏదో జస్ట్ కళ్ళు మూసుకుని కూర్చుంటానని, కళ్ళు మూసుకుని జ్ఞానముద్రలో కూర్చుంటానని కాదు. మనం ఒక ఆబ్జెక్ట్ని ఎప్పుడు కూడా మనం ఎంచుకోవాలి. ఒక ఆబ్జెక్ట్ని మనం పెట్టుకుని దాంతో మనం మెడిటేషన్ చేయాలి. ఎందుకంటే మెడిటేషన్ అంటే ఏమన్నా యోగం, యోగం అంటే కనెక్షన్. సో దేంతో దాంతో కనెక్ట్ అవ్వడానికి ఒక పాయింట్ ఉండాలి కదా. శూన్యంలో ఏం చూస్తాం మనం? చాలామంది అక్కడే దెబ్బతింటారు. ఏమనుకుంటారంటే మెడిటేషన్ అంటే థాట్లెస్ స్టేట్కి వెళ్ళిపోవడం మెడిటేషన్ అనుకుంటారు. No, you are establishing a real connection with something. So ఆ కనెక్టింగ్ పాయింట్ ఏముండాలి మనకి? బెస్ట్ is God, లేకపోతే నేచర్, లేకపోతే కొంతమంది ఒక పాయింట్ ఆఫ్ లైట్ పెట్టుకుంటారు, క్యాండిల్ పెట్టుకుంటారు, ఓం పెట్టుకుంటారు. Some people put some symbols, auspicious symbols కొన్ని పెట్టుకుంటారు. లేదంటే కొంతమంది వాళ్ళ ఇష్టదైవాన్ని వాళ్ళు పెట్టుకుంటారు. So always have an object of connection. Without object of connection లేకుండా మెడిటేషన్లో కూర్చోవద్దు. ఇంకా దేంతో మీరు మెడిటేషన్ చేస్తారు? What are you meditating on? ఏమీ లేకపోతే at least connect with your breath. At least మన బ్రెత్తో అన్నదే breathing meditation. So connect with your breath. So second thing is point of connection. And in Rajayoga meditation the point of connection is the supreme, the almighty, the divine, పరమాత్ముడు, ఈశ్వరుడు, యోగేశ్వరుడు. పరమాత్మునితో మనం కనెక్షన్ పెట్టుకుంటాం. Third thing after concentration, third thing is connection. మనం ఏదైతే ఆబ్జెక్ట్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ మనం ఎంచుకున్నామో దాంతో మనం కనెక్ట్ అవ్వడం అంటే ఏంటి? సింపుల్గా ఫర్ ఎగ్జాంపుల్ నేను ఓం సింబల్ని తీసుకున్నాను, నేను ఆబ్జెక్ట్ కింద నేను ఓంతో నేను కనెక్ట్ అవుతాను అనేసి. So you should only see that Om symbol.
మన మైండ్లో ఓం సింబల్ తప్ప ఇంకేమీ కనిపించకూడదు. Its shape, its form, its size, its material, దేంతో. సో కంప్లీట్గా we connect with that object. ఎంతలా మనం ఆ ఆబ్జెక్ట్తో కనెక్ట్ అవుతామంటే మిగిలినవి ఇంకేవి కూడా మనకి గుర్తుకు రాకూడదు. అలాగే రాజయోగ సాధనలో ఎప్పుడైతే మనం పరమాత్మనితో కనెక్ట్ అవుతామో ఆయన యొక్క దివ్య సత్ చిత్ ఆనంద స్వరూపం, సత్యం శివం సుందరం, ఆ సత్యం శివం సుందరమైనటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క నిరాకార జ్యోతి స్వరూపంతోనే మనము ఏకాగ్రం చేస్తాం. What is he, how is he, what are his qualities? శాంతి సాగరుడు, ప్రేమ సాగరుడు, ఆనంద సాగరుడు, కర్మల గుహ్యదాత, త్రికాలదర్శి, త్రినేత్రి, ముక్తి జీవన్ముక్తి ప్రదాత, జనన మరణ రహితుడు, స్వయంభూ, అయోనిజ, ఇలాగ భగవంతుడికి అజన్మ, అవినాశి, ఇలాగ భగవంతుడికి ఎన్ని క్వాలిటీస్ మనం చెప్పుకున్నా మనకి సరిపోవు. సో అలాగ మనం భగవంతునితో we establish real connection. ఇది మూడో స్టెప్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేచర్ తీసుకున్నారు ఉదాహరణకి, లైక్ రోజ్, ఒక రోజ్ ఫ్లవర్ తీసుకున్నారు. సో ఆ రోజ్ ఫ్లవర్ తాలూకా షేప్ ఏంటి, దాని కలర్ ఏంటి, అది ఎలా ఊగుతుంది, దాని నుంచి ఎలాంటి పరిమళం అనేటువంటిది వస్తుంది, దాన్ని ముట్టుకుంటే మనకి ఎలా అనిపిస్తుంది. సో కంప్లీట్గా ఆ ఆబ్జెక్ట్తోనే మనం కనెక్ట్ అవ్వాలి. మనం బ్రెత్తో కనెక్ట్ అవ్వాలి అనుకుంటే బ్రీదింగ్ అప్పుడు నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఏ విధంగా ఉన్నాయి, లెంత్ ఆఫ్ ఇన్స్పిరేషన్ ఎంత, లెంత్ ఆఫ్ ఎక్సలేషన్ ఎంత, అలాగే టెంపరేచర్ ఎంత ఉంది, మనం పీల్చే గాలి చల్లగా ఉంటుంది, ఎక్స్హేల్ చేసే గాలి వేడిగా ఉంటుంది. And the path of traversal బయట నుంచి వస్తుంది, through nostrils, through wind pipe, through trachea, లంగ్స్కి వెళ్తుంది, మళ్ళీ అక్కడ డీఆక్సిజనేటెడ్ బ్లడ్ మళ్ళీ డీఆక్సిజనేట్ అయిపోయి కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ బయటకు వస్తుంది. సో అంతగా we connect with our breath in a very deeper level. And the fourth is experience. ఎప్పుడైతే మనం, ఎందుకంటే బై this time మనం బయట దానికి అన్నిటికీ కంప్లీట్గా డిటాచ్ అయిపోయాం. ఎందుకు now we are connecting with this object. ఈ ఏ ఆబ్జెక్ట్ అయితే మనం సెలెక్ట్ చేసుకున్నామో దాంతో మనం కనెక్ట్ అవుతున్నాం, దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నాం కాబట్టి ఇంక బయటవన్నీ పోయే. అప్పుడు the real bliss, ఆ హ్యాపీనెస్ అనేటువంటిది it starts bubbling inside అంటారు కదా, లోపల ఆనందం అనేటువంటిది, ఆ శాంతి అనేటువంటిది ఒక ఎంత దివ్యమైన అలౌకిక శాంతి ఉంటుందంటే ఎవరైనా బయటికి రమ్మన్నా కూడా మనకి రావాలి అనిపించదు. ఇది లైఫ్లో ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. ఎందుకు మీరు అన్ని అవర్స్ మెడిటేషన్ చేస్తారంటే that experience is so beautiful, it is beyond words. మాటలకి అందనటువంటి అంత అతీంద్రియ సుఖం, అంత real peace and real bliss and real happiness మనం ఆ ఫోర్త్ స్టేజ్లో ఎక్స్పీరియన్స్ చేస్తాం. ఆ తర్వాత మనం ఆ స్టేజ్లో ఎంతసేపు కావాలంటే మనం అంత స్టేజ్లో ఉంచి మళ్ళీ రివర్స్లో మనం బయటకు వస్తాం. అయితే మనకి బాగా ప్రాక్టీస్ ఉంటే ఇదంతా ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది.
రైట్? కానీ ప్రాక్టీస్ చేయడానికి ముందు చెప్పినట్టుగా it takes time. కానీ 100% మీరు చేయగలరు. ఎందుకంటే ప్రపంచంలో ఇంత కోట్ల మంది మెడిటేషన్ చేస్తున్నప్పుడు మీరు ఒక్కళ్ళే ఎందుకు మెడిటేషన్ చేయలేరు? It's just చెయ్యాలి అనేది ఉండాలి. అండ్ కరెక్ట్గా నేర్చుకోవడం అనేటువంటిది is very important. నేర్చుకున్న తర్వాత ఇంకొక ప్రాబ్లం, చాలామందికి కన్సిస్టెన్సీ మిస్ అవుతారు. Because స్టార్టింగ్లో చెప్పాను కదా, మెడిటేషన్ అంటే it's just remembering God. వినడానికి చాలా ఈజీగా ఉంటుంది, కానీ అది ఇలాగ పోతుంది ఆ రిమెంబరెన్స్. ఇలాగంటే ఇలాగ ఎప్పుడు మర్చిపోయామో కూడా మనకు తెలియదు. మనం ఏదో స్టోరీలోకి వెళ్ళిపోయి ఉంటాం. అయ్యో నేను ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయాను అన్నట్టుగా అయిపోతుంది ఒక్కోసారి. సో ఆ కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకు అది అలవాటు అయిపోతుంది. And another very important tip అంటే రోజుకి ఏదో ఒక ఫిక్స్డ్ టైంలోనే చెయ్యండి. ఎలాగైతే మనకి రోజు 1 గంటకు అన్నం తినడం అలవాటైతే 1 గంట ఖచ్చితంగా మనకు ఆకలి వేసేస్తుంది, because మనకు అలవాటు అయిపోయింది కాబట్టి. ఇన్ the same way ప్రతిరోజు ఒకే టైంని మీరు ఫిక్స్ చేసుకున్నట్లయితే ఆ టైం అయ్యేసరికి మీకు ఆటోమేటిక్గా మనసు పీకుతుంది అనమాట. నేను ఈ టైంకి మెడిటేషన్ చేయాలి, మెడిటేషన్ చేయాలి, మెడిటేషన్ చేయాలని. అండ్ తెలియకుండానే you will and మీ డేని కూడా మీరు అలా రీఅరేంజ్ చేసుకోవచ్చు. Okay, 7 o'clock is my meditation time కాబట్టి దానికి ముందు నా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని 7 o'clock నేను మెడిటేషన్కి కూర్చోవాలి అని మనకి అంటుంది. చూడండి, చాలామందికి ఫేవరెట్ సీరియల్ ఉంటుంది. ఆ సీరియల్ అరౌండే వాళ్ళు అన్నీ ప్లాన్ చేస్తారు. ఏడయిందంటే నేను నా సీరియల్ నేను చూసుకోవాలి అనేసి, అప్పుడు ఎవరు డిస్టర్బ్ చేయకండి అంటారు, వంట ఉన్న ముందు కంప్లీట్ చేసుకుంటారు. సో ఈ విధంగా ఒక ఫిక్స్డ్ టైం మనం మెడిటేషన్కి పెట్టుకున్నట్లయితే మన యాక్టివిటీస్ని కూడా దాని అరౌండ్ మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో మెడిటేషన్ అంటే ఏమంత కాంప్లికేటెడ్గా చెయ్యలేదంటూ కాదు, ఎనీబడి can meditate and ఎక్కడున్నా సరే మనం మెడిటేషన్ చేసుకోవచ్చు అన్నమాట.
అద్భుతం అండి. మెడిటేషన్కి సంబంధించి చాలా చక్కని విశేషాలు మా ప్రేక్షకులందరికీ అందించారు. ధన్యవాదాలు లావణ్య గారు.
ఓం శాంతి. నమస్తే.
ఇది వాళ్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.